హాయ్ అండి, నమస్తే. Welcome back to Krishna's kitchen. ఈరోజు మన వీడియోలో tomato roti pachadi ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ మా అమ్మమ్మ గారు నేర్పించారు, చాలా బాగుంటుంది. ఇందులోకి కావాల్సిన పదార్థాలు రెండు టమాటోలు, రెండు ఆనియన్స్, రెండు లేదా మూడు రెమ్మల కరివేపాకు, కొంచెం చింతపండు, పది లేదా పన్నెండు పచ్చిమిర్చి. ఇది ఎంతో పాతకాలపు వంటకం అండి. ఇది మనం ఇంకా ఇప్పుడు ఇప్పటికీ పాటిస్తున్నాము. మన తాతయ్య వాళ్ళు, మన అమ్మమ్మ వాళ్ళు పొలం పనులకు వెళ్ళేటప్పుడు మధ్యాహ్నం అలా భోజనం తినడ చే తినడానికి తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఈ రోటి పచ్చడి కాంబినేషన్గా రాగి సంకటి లేదా జొన్న రొట్టెల్లో కాంబినేషన్గా తినేవాళ్ళు. తరచుగా జొన్న రొట్టెల్లో, రాగి సంకటిలో తినేవాళ్ళు కాబట్టి తినేవాళ్ళు కాబట్టి ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఎప్పుడైనా మనకి జ్వరము, నీరసము లేదా మనకు నోటికి రుచి లేనప్పుడు ఇలా కొంచెం కారంగా, కొంచెం ఉప్పుగా, కొంచెం పులుపుగా ఈ విధంగా చేసుకొని తినడం వలన చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. ఇంత మంచి రెసిపీ తెలియజేసినందుకు వాళ్ళని గుర్తించుకోక తప్పదు. ఇక మీద వీడియోలోకి వస్తే ఇప్పుడు మనము ఇందులోకి కట్ చేసుకున్న టమాటోలు, రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ చూద్దాము రండి. ముందుగా మనము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడయ్యాక అందులోకి రెండు టొమా కట్ చేసిన టొమాటోలు, రెండు కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి పది లేదా పన్నెండు వేసుకున్నానండి. మీకు మీకు కారం తగినట్టుగా టొమాటోలు బట్టి మీరు కూడా ఎక్కువగా వేసుకోవాలనుకుంటే మీరు పది లేదా పదిహేను వరకు కూడా వేసుకోవచ్చు. రోటి పచ్చడిలో కారం ఎక్కువగా వేసు వేసుకుంటేనే బాగుంటుంది. కారం తక్కువగా వేసు వేసుకుంటే అంత రుచిగా ఉండదండి. సో అందుకని కారం చూసుకొని వేసుకోండి. ఇది వేసుకున్న తరువాత, పచ్చిమిర్చి వేసుకున్న తరువాత మనం ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టమాటోలు, రెండు ఆనియన్స్ వేసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి.
నేను ఇందులోకి పల్లీలు కానీ లేదా వేరుశనక్కాయలు కానీ వాడలేదు. ఎందుకంటే ఇది ఇది మన మన అమ్మమ్మ వాళ్ళు కనిపెట్టిన రెసిపీ కాబట్టి వాళ్ళు కూడా ఎటువంటి ఎటువంటి అంటే వేరుశనక్కాయలు కానీ పల్లీలు కానీ ఉపయోగించలేదు. వాళ్ళు ఈ విధంగానే చేశారు. మా అమ్మమ్మ వాళ్ళు నాకు నేర్పించిన రెసిపీ నేను మీకు చెప్తున్నాను. ఈ విధంగా ఇవన్నీ సమానంగా ఇలాగా కలుపుకున్న తరువాత మనము ఇది ఆవిరి పోకుండా ఉండడానికి మనము దీని మీద మనము మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వలన మ ఆవిరి అనేది బయటికి వెళ్ళదు. ఈ విధంగా మనము చేసు చేసుకోవడం వలన మనకి చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. ఎన్ ఎంత ఆరోగ్యంగా ఉంటుందంటే మనము మనకి ఎటువంటి రోగాలు కానీ ఏవి రావు. ఇలా కొంచెం మగ్గిన తరువాత మనం ఇందులోకి ఒక ఒక టీ స్పూను వాటరు ఇందులో పోసుకో ఇందులో వేసుకోవాలి. వేసుకో వేసుకోవడం వలన కొంచెం మగ్గడానికి సహాయపడుతుంది. ఇలా వేసుకున్న తరువాత మనము మళ్ళీ ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని దా ప్యాన్ మీద మనము మూత పె మూత పెట్టేయాలి. ఈ విధంగా పెట్టడం వలన ఆవిరి అనేది బయటికి వెళ్ళదు. ఇలా ఇలా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత కలర్ మారడం జరిగింది. కలర్ మార్ మారి మనకి టమాటోలు, ఉల్లిపాయలు మగ్గాయి. ఇప్పుడు మనము అందులోకి కొంచెం చింతపండు వేసుకుందాం. కొంచెం చింతపండు వేసుకొని ఆ విధ ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలాగ కలుపుకోవాలి సమానంగా. ఇలా సమానంగా కలుపుకున్న తరువాత మనము ఈ విధంగా ఈ విధంగా వస్తుందండి. ఇలా దగ్గరగా వచ్చి మొత్తము ఆవిరి అంతా బయ బయటికి వెళ్ళిపోయి ఇలాగ మనకి టొమాటోలు, ఉల్లిపాయలు సమానంగా వే మగ్గిపోయాయి. పచ్చిమిర్చి కూడా మగ్గిపోయింది. ఈ విధంగా మనకు మనకు మంచి స్మెల్ అనేది, అరోమా అనేది, మంచి స్మెల్ అనేది వస్తు వస్తుందండి. దీన్ని బట్టి మనకి తయారు మగ్గిందని మనకి అర్థమైపోతుంది. తరువాత మనము దీన్ని మనం మిక్సీ పట్టాలి. ఇందులోకి నేను జీలకర్ర, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టాను. నేను ఇప్పుడు ఇది తాలింపు వేసుకోవాలని అనుకుంటున్నానండి. తాలింపు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తాలింపు అది మీ ఇష్టం బట్టి మీరు తాలింపు వేసుకోవచ్చు. ఇలా తాలింపు వేసుకోవడం వలన చా మరింత టేస్ట్ అనేది దీనికి వస్తుందండి.
ఇలా వేసుకున్న తరువాత సమానంగా ఇలా కలుపుకోవాలి. ఈజీగా ఇలా కలుపుకున్న తరువాత ఆయిల్ అనేది ఇలాగ మనకి పైకి పైకి వస్తుంది. పైకి వచ్చిన బట్టి మన అర్థమ అర్థమవుతుంది ఏంటంటే ఈ విధంగా చేయడం వలన మనకి ఆయిల్ అనేది బయటికి రావడం వలన టేస్ట్ అనేది మరింతగా వస్తుంది. తరువాత దీన్ని మనము ఒక బౌల్ సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఆనియన్స్తోని మనము డెకరేట్ చేసుకోవాలి, సర్వింగ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది. మీరు మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం కృష్ణాస్ కిచెన్ని.